ఏలూరు అన్న క్యాంటీన్లో టిఫిన్ చేసిన ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ ఏలూరు పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రతి నియోజకవర్గంలో క్యాంటీన్లు ఏర్పాటు చేశామని తెలిపారు. గ్రామ సభల ద్వారా గ్రామాలలో ఉన్న సమస్యలు తెలుసుకోవాలని, పరిష్కార దిశగా అడుగులు వేయాలని కూటమి ప్రభుత్వం ఈ గ్రామ సభలు నిర్వహించిందని తెలిపారు.
అంతే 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 మీరు చెప్పింది అది తీసేసుకుని అంటే ఆడికి అలా అని చెప్పలే.
క్యాంటీన్కి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేయడం జరిగింది. ఇవాళ ఆ రోజు నందమూరి తారక రామారావు గారు రెండు రూపాయలు బియ్యం అని ఇన్స్పిరేషన్ తీసుకుంది మన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ అన్నా క్యాంటీన్లు మళ్ళీ రీఓపెన్ చేయడం ఎంతో సంతోషంగా ఉంది. ఇవాళ అందరికి కూడా పేదోళ్ళకి కూడా ఐదు రూపాయలకే బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా పెట్టే కార్యక్రమం ఈ అన్నా క్యాంటీను ఎంతో ఉపయోగం ఉంది అందరికీ కూడా. ఇవాళ మేము కూడా వచ్చి బ్రేక్ఫాస్ట్ చేయడం జరిగింది. ఇవాళ అన్నా క్యాంటీన్లు ఏలూరు పార్లమెంట్లో ఐదు అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. అలాగే వచ్చే రోజుల్లో ఈవెన్ జంగారెడ్డిగూడెంలో కూడా ఒక అన్నా క్యాంటీన్ రాబోతుంది. అలాగే ఇవాళ నూట మూడు అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. అలా వచ్చే రోజుల్లో ఇంకా వంద అన్నా క్యాంటీన్లు ఓపెన్ అవుతున్నాయి. ఇవాళ రెండు వందల ముప్పై ఆరు కోట్లు ఎవ్రీ ఇయర్ గవర్నమెంట్కి రెండు వందల ముప్పై ఆరు కోట్లు అన్నా క్యాంటీన్ కోసం బడ్జెట్లో పెట్టడం జరుగుతుంది, కేటాయించడం జరుగుతుంది. ఇవాళ బీదోళ్ళకి ఎప్పుడు కూడా మన పార్టీ టీడీపీ పార్టీ ఎప్పుడు కూడా ముందు ఉంటుంది. అదే రకంగా అన్నా క్యాంటీన్లు ఇవాళ ఉదాహరణగా మనం ముందుకెళ్తున్నాము. ఇవాళ అన్నా క్యాంటీన్కి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేయడం జరిగింది. ఇవాళ.